Hello, welcome smart way to crypto. Today interesting topic Venezuela bitcoin mystery. Friends, ఒక దేశం దగ్గర వేల కోట్ల విలువైన బంగారం ఉంటే అది ఆ దేశం బ్యాంకులో ఉంటుంది. కానీ ఒక దేశం దగ్గర 6 లక్షల బిట్కాయిన్లు ఉంటే అవి ఎక్కడ ఉంటాయి? ఎవరి దగ్గర ఉంటాయి? ఇప్పుడు వెనిజులాలో జరుగుతున్న కథ ఇదే. ఇది కేవలం క్రిప్టో న్యూస్ కాదు, ఒక ఇంటర్నేషనల్ థ్రిల్లర్. అసలు అమెరికాకి వెనిజులాకి మధ్య ఉన్న ఈ గొడవ ఒక మామూలు గొడవ కాదు. ఇది ఆయిల్ అండ్ అధికారం అండ్ డాలర్ మధ్య జరుగుతున్న పెద్ద యుద్ధం. దీని వెనక ఉన్న కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వెనిజులా ప్రపంచంలోనే అత్యధిక ఆయిల్ నిల్వలు ఉన్న దేశం. ఒకప్పుడు చాలా ధనిక దేశం కూడా. కానీ నికోలస్ మదురో కంటే ముందే ఉన్న హ్యూగో చావెస్ కాలం నుండి అమెరికాతో గొడవలు మొదలయ్యాయి. అమెరికా కంపెనీలు వెనిజులాలో ఉన్న ఆయిల్ బావులను నడిపేవి. కానీ వెనిజులా ప్రభుత్వం వాటిని సొంతం చేసుకుంది. దీంతో అమెరికాకు కోపం వచ్చి వెనిజులాపై ఆంక్షలు విధించింది. మదురో అధికారంలోకి వచ్చాక పరిస్థితి ఇంకా దిగజారింది. అమెరికా ఆంక్షల వల్ల వెనిజులా తన ఆయిల్ను బయట దేశాలకు అమ్ముకోలేకపోయింది. అప్పుడు మదురో ఒక తెలివైన ప్లాన్ వేశాడు. డాలర్ అవసరం లేకుండా వ్యాపారం మొదలుపెట్టాడు. అమెరికా డాలర్ వాడితే కదా వాళ్ళు ఆంక్షలు పెట్టేది. అందుకే మదురో బిట్కాయిన్ మరియు తన సొంత క్రిప్టో కాయిన్ పెట్రోని వాడడం మొదలుపెట్టాడు. ఆయిల్ అమ్మగా వచ్చిన డబ్బును బిట్కాయిన్లో దాచేవాడు. దీనివల్ల అమెరికా ఆ డబ్బును ఫ్రీజ్ చేయలేదు. ఇక్కడ అమెరికాకు అసలైన మంట మొదలైంది. మదురోపై ఆరోపణలు చేసింది. డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తున్నాడని, ప్రజలను హింసిస్తున్నాడని. మదురో తన బిట్కాయిన్లను వాడి రష్యా, ఇరాన్ వంటి దేశాలతో చీకటి ఒప్పందాలు చేస్తున్నాడని అమెరికా వాదన. అందువల్ల అతని దగ్గర ఉన్న 6 లక్షల బిట్కాయిన్లను అక్రమ సంపాదనగా పరిగణించి ఇప్పుడు పట్టుబడడంతో ఆ కాయిన్ను స్వాధీనం చేసుకొని వెనిజులాలో తమకు అనుకూల ప్రభుత్వం వచ్చినప్పుడు వారికి ఇస్తామని లేదా తమ దగ్గరే ఉంచుకుంటామని అమెరికా ప్లాన్. అమెరికా ప్రభుత్వం వెనిజులాపై దాడి చేసి మదురోను పట్టుకుంది సరే, కానీ ఈ బిట్కాయిన్ల కోసం ఎందుకు అంత కక్కుర్తి పడుతుంది? ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. ట్రంప్ ప్రభుత్వం అమెరికాను crypto capital of the world చేయాలనుకుంటుంది. వెనిజులా దగ్గర ఉన్న ఈ 6 లక్షల కాయిన్లు కానీ అమెరికా వశమైతే అమెరికా ప్రపంచంలోనే అతిపెద్ద బిట్ కాయిన్ హోల్డర్ అవుతుంది. అంటే భవిష్యత్తులో బిట్ కాయిన్ ధరను డిసైడ్ చేసే పవర్ అమెరికా చేతికి వస్తుంది. మార్కెట్లో భయం, స్కామా లేదా మ్యానిపులేషనా? ఇప్పుడు మార్కెట్లో భయం మొదలైంది. ఒకవేళ అమెరికా ఆ 6 లక్షల కాయిన్లను ఒక్కసారిగా మార్కెట్లో అమ్మేస్తే బిట్కాయిన్ ధర కుప్పకూలిపోతుంది. కానీ ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే ఇది ఒక స్కామ్ లాంటి భ్రమ మాత్రమే. అమెరికా అంత తెలివి తక్కువ పనిచేయదు. వాళ్ళు వీటిని అమ్మే బదులు తమ నేషనల్ స్ట్రాటజిక్స్ రిజర్వ్లో ఉంచుకుంటారు. అంటే మార్కెట్లోకి కాయిన్స్ రావు, కానీ సప్లై తగ్గిపోతుంది. దీనివల్ల బిట్కాయిన్ ధర $1,00,000 దాటి దూసుకుపోతుంది.
ఈ గందరగోళాన్ని అడ్డం పెట్టుకొని కొంతమంది స్కామర్లు రంగంలోకి దిగారు. వెనిజులా బిట్కాయిన్లు మా దగ్గర ఉన్నాయి, సగం ధరకే ఇస్తామని వాట్సాప్, టెలిగ్రామ్ మెసేజ్లు పంపుతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఏ దేశం కూడా బిట్కాయిన్లను అలా రోడ్డు మీద అమ్మదు. అది పక్కా స్కామ్. సో ఫ్రెండ్స్, వెనిజులా బిట్కాయిన్ల కథ క్లైమాక్స్కు వచ్చింది. ఇది అమెరికాను వరల్డ్ వైడ్ పవర్ఫుల్గా చేస్తుందా లేదా క్రిప్టో మార్కెట్ను కుప్పకూలుస్తుందా అనేది మరికొన్ని రోజుల్లో తేలిపోతుంది. మీరేమనుకుంటున్నారు? మదురో తన పాస్వర్డ్ అమెరికాకు చెప్తాడా? కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీరే కాదు మీ ఫ్రెండ్స్కి కూడా చూడాలిగా, వాళ్ళకి కూడా తెలియాలిగా. షేర్ చేసి మీ సపోర్ట్గా లైక్ చేయండి. Do subscribe. Thank you for watching. నేను మీ నాని.